మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇకపోతే ఇవాళ డిసెంబర్ ఇరవై ఎనిమిది భారత అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ దినోత్సవం సందర్భంగా కమాన్పూర్ మండల కాంగ్రెస్ తరఫున కాంగ్రెస్ పార్టీ దినోత్సవ వేడుకలకు సంబంధించి ఆ గౌరవ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి సంతాప దినాలు నడుస్తున్న కార్య సందర్భంలో వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని కాంగ్రెస్ పార్టీ సంతాప దినాలు నడుస్తున్న కార్యక్రమంలో డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు నేటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ మండల కమాన్పూర్ పక్షాన వాయిదా వేయడం జరిగింది. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ భారతదేశ స్వాతంత్రానికి, భారతదేశ స్వేచ్ఛకు, సౌరభామత్వానికి, భారతదేశంలో ఉండే ప్రతి వ్యక్తి ఈ దేశ పౌరుడేనని సమసమానత్వం కోసం పోరాడి కూడు గూడు గుడ్డ ప్రధాన లక్ష్యంగా భారతదేశాన్ని, భారతదేశ కీర్తి పతాకాన్ని ప్రపంచ స్థాయిలో ఎగురవేసినటువంటి పార్టీ. చివరకు గరీబీ హఠావో అన్న, బ్యాంకుల జాతీయకరణ అన్న, ఆధార్ కార్డు చెప్పిన, రేషన్ కార్డు చెప్పిన, చివరకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఈ దేశ స్వాతంత్రం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర స్వాతంత్రాన్ని ఏకీభవించి అమరుల త్యాగాలను గుర్తించి త్యాగాన్నే, సాక్రిఫైడ్నే వారి బ్లడ్ గ్రూప్గా మలిచి ఈ దేశం కోసం పదమూడు సంవత్సరాలు జైలుకెళ్ళిన నెహ్రూ అయినా, బాంబులతో పేలిపోయిన రాజీవ్ గాంధీ అయినా, తుపాకీ మూతతో జల్లడబట్టిన ఇందిరా గాంధీ అయినా, దేశ స్వాతంత్రం కోసం కన్నుమూసిన గాంధీ గారైనా, దేశం కోసం ఎంతో మంది త్యాగదనులు పనిచేసిన ఏ ఒక్కరైనా, చివరికి రాజ్యాంగం రచించిన అంబేద్కర్ అయినా కాంగ్రెస్ పార్టీ పునాదులు మూల సంకేతాల నుంచి వచ్చిన వారే. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావమే భారతదేశ స్వాతంత్రం కోసం, భారతదేశ స్వేచ్ఛ వాతావరణం కోసం మతతత్వ రాజకీయాలను దూరం చేసి దేశానికి ఏకతాటిపై నడిపి భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అనే విధంగా కాంగ్రెస్ పార్టీ భారతదేశము రెండు విడదీయలేని సంబంధాలుగా గడిచిన నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కాలంగా ఈ దేశానికి సుస్థిర రాజకీయాన్ని అందిస్తూ ఈ దేశంలో మత సామరస్యాన్ని కాపాడుతున్న ఏకైక party Congress party. Congress party ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు సంబంధించి ఇకపోతే వస్తుందా? ఓకే.
దేశ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమున్న సమయంలో దేశంలో ఫారెన్ రిజర్వ్డ్ నిల్వలు జీరో స్థాయికి పతనమై దేశం ఆర్థిక పరంగా ఇబ్బంది ఎదుర్కొంటున్న సమయంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ దేశ ఆర్థిక వ్యవస్థగా, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, అదేవిధంగా దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి నిపుణుడిగా పలు సంస్కరణలను చేపట్టి భారత రిజర్వ్డ్ ఫారెన్ నిల్వలను పెంచి భారతదేశానికి ఒక ఆర్థిక వనరుల శక్తిగా తయారు చేసే సంస్కరణల పితామహుడుగా ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారికి డాక్టర్ మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి నివాళులర్పిస్తున్న ప్రధాని మోడీ, కాంగ్రెస్ అగ్రనాయకులు సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ సీఎం. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి పలువురు రాజకీయ ప్రముఖులు శుక్రవారం నివాళులర్పించారు. ఆయనతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకున్నారు. నేడు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఆ గడిచిన పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన డబ్బుకు సంబంధించి, పెన్షన్ కు సంబంధించి ఒక్కరికే రెండు పెన్షన్లు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఒకవైపు ఫ్యామిలీ పెన్షన్, మరోవైపు చేయూత. వేల మంది అనర్హులకు లబ్ధి. విచారణలో బయటపడుతున్న అక్రమాలు. ఐదు వేల మంది రిటైర్డ్ ఉద్యోగులకు ఆసరా. నోటిఫై చేసి పెన్షన్లు నిలిపేసిన అధికారులు. తాజాగా సెర్ప్ ఉద్యోగుల పేర్లు కూడా వెలుగులోకి. ఓవైపు వేల రూపాయల ఫ్యామిలీ పెన్షన్ పొందుతూనే చేయూత పెన్షన్ తీసుకున్నట్లుగా గుర్తించారు. వారికి పెన్షన్ కట్ చేయడంతో పాటు గతంలో తీసుకున్న మొత్తాన్ని రికవరీ చేయాలని నిర్ణయించారు. కానీ దానికి రాజకీయ రంగు పులుమోవడంతో గతంలో తీసుకున్న మొత్తాన్ని వెనక్కి తీసుకోవాలనే నిర్ణయాన్ని తాత్కాలికంగా వాయిదా వేశారు. చేయూత పెన్షన్లను సెర్ప్ ఉద్యోగులు సైతం పొందుతున్నారని ఫిర్యాదులు వచ్చాయి. దాంతో వారందరికీ వివరాలను అధికారులు పెన్షన్ల డేటాతో మ్యాప్ చేసి చూశారు. సెర్ప్ ఉద్యోగుల్లో మూడు వందల పదహారు మంది వరకు చేయూత పెన్షన్లను సైతం పొందుతున్నట్లుగా గుర్తించారు. ఐదు వేల మంది నిజమైన లబ్ధిదారులు అవ్వ తాతలకు ఇవ్వాల్సిన పెన్షన్ కు సంబంధించి గత బీఆర్ఎస్ ఆనవాళ్ళు, బీఆర్ఎస్ సానుభూతి పరులుగా ఉన్నటువంటి వ్యక్తులకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. తద్వారా నిజమైన లబ్ధిదారునికి పెన్షన్ అందలేని పరిస్థితి వచ్చింది. ఆ దానికి సంబంధించి ఫ్యామిలీ పెన్షన్, చేయూత పెన్షన్ ఉంటే వేల మంది అనర్హులకు లబ్ధి జరిగింది. దానికి సంబంధించి బయటపడతా ఉంది. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల విద్యా సంస్థలకు సంబంధించి రోజుకో ఘటన జరుగుతూనే ఉంది. పది సంవత్సరాల కాలం నుంచి ఆ అడపాదడపా జరిగిన రెగ్యులర్గా ఒక ప్రీ ప్లాన్డ్ ఒక పథకం ప్రకారం గురుకుల వ్యవస్థకు సంబంధించి ఎడ్యుకేషన్ వ్యవస్థ మీద దారి దోపిడి దొంగల ముఠా మాదిరి ఎందుకు దాడులు జరుగుతా ఉన్నాయి, ఎందుకు గురుకుల పాఠశాలలో రోజొక కలుషిత ఆహారం నడుస్తా ఉందనేది ఇప్పటికే ఇంటెలిజెన్స్ ఇచ్చిన నివేదిక ప్రకారం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏదైతే గురుకుల చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పటి తన అనునాయుల ద్వారా జరుగుతుందని కొంత మేరకు తెలిసినప్పటికీ తర్వాత ఈ గురుకులాలకు సంబంధించి భోజన మెయింటెనెన్స్, గురుకుల పాఠశాల మెయింటెనెన్స్ గతంలో ఇచ్చిన టెండర్ల ప్రకారం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రతినిధులే అందులో కీలకంగా ఉన్నారు. తద్వారా ప్రభుత్వాన్ని బదనాం చేయాలన్న లక్ష్యంతో వారి ఆ ఆలోచన నడుస్తా ఉన్నట్టుగా దిశ పేపర్ వేసింది. గులాబీ కాంట్రాక్టర్లకు చెక్, గురుకులాల్లో ఆహార నాణ్యతలో లోపానికి వారే కారణం, అందుకే వరుస ఘటనలు అనే అనుమానం. తనిఖీలతో అనేక లోపాలు వెలుగులోకి, ఏజెన్సీలకు అధికారుల వార్నింగ్. కొత్త వారికి బాధ్యతలు అప్పగించేలా సర్కార్ కసరత్తు, పారదర్శకంగా టెండర్ల ప్రక్రియ, రాజకీయ ప్రమేయం లేని వారికి అవకాశం. ఆ ఏదైతే గతంలో బీఆర్ఎస్ అనుచరులకు మెస్ బాధ్యతలు ఇచ్చారు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ గురుకులాల్లో కాంట్రాక్ట్ పనులు గత ప్రభుత్వం మెజార్టీగా బీఆర్ఎస్ లీడర్లు బినామీలకే అప్పగించారు. వంట పనులు చేసేవారు, రేషన్ కూరగాయలు సరఫరా చేసేవారు, ఇలా గులాబీ అనుచరులు అవ్వడం వల్ల బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మౌనంగా ఉన్న సదరు కాంట్రాక్టర్లు ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు ప్రయత్నిస్తున్నట్టు టాక్. అందులో భాగంగానే విద్యార్థులకు సరైన ఆహారం అందించడం లేదని, ఫలితంగా పిల్లలు తరచూ అనారోగ్యానికి గురవుతున్నట్టు ఫిర్యాదులు వస్తున్నట్టుగా తెలిసింది. ఇటీవల హాస్టల్స్ లో అధికారుల ఆకస్మిక తనిఖీలు చేయడంతో కాంట్రాక్టర్ల లోపాలు బహిర్గతమైనట్టు సమాచారం. అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఏ రకంగానైనా తెలంగాణ ప్రజా ప్రభుత్వంపై దాడి చేసే ఆలోచనతోటి తెలంగాణ ప్రజా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టి, ఇరుకున పెట్టి తెలంగాణ ప్రజా ప్రభుత్వానికి సంబంధించిన వ్యవస్థనన్నిటినీ నాశనం చేయాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు. దానికి సంబంధించి ఇంటెలిజెన్స్ విభాగం ఇప్పటికే నివేదిక ఇచ్చినప్పటికీ కూడా పిల్లల భవిష్యత్తుకు సంబంధించి సరైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. చాలా మంది మనం సమాజంలో చూస్తాం, ఆ కొటేషన్స్ చూస్తే మనకు బాధ అనిపిస్తుంది. ఒక చిన్న స్టోరీ చెప్తా. ఏంది ఇది? చావక ముందే చంపేస్తున్నారు, తల్లిదండ్రుల కన్నా ఆస్తికే పిల్లల ఇంపార్టెన్స్. దీని మీద ఒక స్టోరీ చెప్తా, ఒక చిన్న పిట్ట కథ. ఒక కాకి ఉందట. కాకి కాకి ఉంటే బాగా ఆకలి అవుతుందట. కాకి ఆడ ఇంటి ముందట చెట్టు మీద కూర్చొని, సరే ఎవరైనా మెతుకులు వేస్తారా లేకపోతే పాసి బోళ్ళు కడుగుతా ఉంటే మెతుకులు పడతాయి కదా అని చూస్తూ ఉందట. చూస్తూ ఉంటే ఏం జరిగింది, ఒక రిచెస్ట్ ఇల్లు, ఆ ఇంట్లో ఒక వృద్ధురాలు, పాపం వృద్ధుడు చనిపోయిండు, తండ్రి చనిపోయిండు, తల్లి ఉన్నది. అతను రిచ్గానే బతుకుడు. కాకపోతే పొద్దుగాల ఎనిమిది కాకి ఆ చెట్టు మీద ఉండి చూస్తూ ఉంది. ముసలవ్వ కూడా పాపం మొహం దుమ్ముకొని అలా ఏడింటి నుంచి చూస్తూ ఉంది.
ఆకలి అవుతా ఉంది. ఆ వాళ్ళు పిల్లలు వాళ్ళ కుటుంబం బ్రేక్ఫాస్ట్ చేసి తన కొడుకు డ్యూటీకి వెళ్ళిండు, తన మనవరాలు మనవడు స్కూల్కి వెళ్ళిర్రు. పని మనిషి వచ్చి బోళ్ళు తోమింది, తీసుకెళ్ళింది, బోళ్ళు తోమింది, అంట్లు అంట్లు బారబోసింది. కాకి కూడా అంట్లేం అన్న దొరకలేదు. పదకొండు పదకొండున్నర అవుతుంది. పదకొండున్నరకు ఒక ప్లేట్ల కారం మెతుకులు కలిపిన ఎర్రగా ఉన్నటువంటి అన్నం ముద్ద ఇలా బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత కాకి చూస్తూ ఉంది, అరే ఇంత పెద్ద ఇల్లు కదా, నేను నాకు ఈ కారం మెతుకులు దొరికినాయి ఏంది, ఏదన్నా మంచి దొరుకుతుంది అనుకున్నా అని కాకి చూస్తూ ఉంది. కానీ ఆ ప్లేట్ వచ్చి పాపం ఆ ముసలమ్మ ఎవరైతుందో ఆ ముసలమ్మ ముందట ఆగింది. అయినా ఆ ముసలమ్మకు రెండు కళ్ళల్లో కొన్ని నీళ్లు కారుతా ఉన్నాయి. కారుతా ఉంటే కూడా అన్నం తినాలి కదా, ఆకలి అవుతూ ఉంటుంది కదా, అన్నం తినే ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక బుక్క రెండు బుక్కలు ఒక బుక్క అట్లా పెట్టుకుంది. బాగా ఘాటు కారం ఉన్నది కాబట్టి నీళ్ళు తాగింది. అది ఎన్ని అటు వేసింది. వేసిన తర్వాత కాకి కావు కావన్నలు దా కాకితో పాటు ఇంకో ఐదారు కాకులు వచ్చి, ఈ ఐదారు కాకులు వచ్చి ఆ ప్లేట్ దగ్గరికి వెళ్ళింది. ఆ ప్లేట్లో ఉన్న అన్నాన్ని తినడానికి కాకులకు కూడా మనసు ఒప్పలేదు. ఎందుకంటే అన్నం పాసిపోయింది, విరం కలిసి ఉంది, కారం. ఇది వాస్తవ పరిస్థితి, ఏదైతే వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకు జరుగుతున్న వాస్తవ పరిస్థితి. కానీ మనోళ్ళు ఏం కొటేషన్ పెడతారంటే బైక్ మీదనో లేకపోతే వాట్సాప్ స్టేటస్లో my daddy is my hero, my mother is the strong women, ఈ స్టేటస్లు పెడతారు. కానీ వాస్తవ పరిస్థితి ఏం జరుగుతూ ఉందంటే కాకి ఏదైతే జరిగిందో ఇవి చూపులకు మాత్రమే పనిచేస్తా ఉన్నాయి. My daddy is hero, my mummy strong women of the lady అని ఓన్లీ వాట్సాప్ స్టేటస్లకు ఫేస్బుక్ స్టేటస్లకు మాత్రమే పనిచేస్తూ ఉన్నాయి, తల్లిదండ్రులను పట్టించుకోవట్లేదు అనేది నగ్న సత్యంగా మారిపోయింది. ఆ దానికి సంబంధించి చావక ముందే చంపేస్తున్నారు. తల్లిదండ్రుల కన్నా ఆస్తికే ఇంపార్టెన్స్, పెంపుడు కుక్కల మీద అమిత ప్రేమ, పేరెంట్స్ ను పట్టించుకొని సుపుత్రులు, మలి సంధ్యలో బతుకులు ఆగం, బుక్కడు బువ్వకు దూరం అవుతున్న వృద్ధులు, అందరూ ఉన్న అనాథలుగా జీవనం. ఈ స్లోగన్ చాలా మంది my daddy is my hero, my mother strong women of the lady, ఈ స్లోగన్ చాలా మంది తమ స్టేటస్ గా పెట్టుకుంటున్నారు, లేదంటే తమ వెహికల్స్ మీద ఇలాంటి కోట్స్ రాసుకుంటున్నారు. మరీ కాదంటే ఫోన్ లో వాల్ పేపర్ గాను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇంకొందరు అయితే ఏకంగా టాటూలు వేసుకోవడం చూస్తుంటాం. అయితే ఈ ప్రేమ అంతా కేవలం స్టిక్కర్ స్టేటస్ టాటూలుగానే మిగిలిపోతుంది. రియల్ లైఫ్ కు వచ్చేసరికి కొంతమంది భిన్నంగా బిహేవ్ చేస్తున్నారు. పెంపుడు కుక్కల మీద చూపుతున్న ప్రేమ కన్నవారిపై చూపడం లేదు. మలి సంధ్యలో అండగా ఉండాల్సిన కొందరు కొడుకులు కాదని గెంటేస్తున్నారు. పేద పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అదే తీరుగా ప్రవర్తిస్తున్నారు. అయితే ఒకరిని చూసి మరొకరు దీన్ని అలవాటు చేసుకుంటున్నారా, ఒక ట్రెండులా భావిస్తున్నారా అని అనుమానాలు కలుగుతున్నాయి. రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట ఈ వార్త వినాల్సి వస్తూనే ఉంది. తల్లిని గెంటేసిన కొడుకు, ఆస్తులు లాక్కొని తల్లిదండ్రులు పట్టించుకొని కొడుకులు అంటూ వార్తలు చదువుతూనే ఉన్నాం. మరోవైపు ఆస్తికి ఇచ్చిన ఇంపార్టెన్స్ కూడా అమ్మకి ఇవ్వకపోవడం మరింత ఆందోళన కలిగించే పరిణామం అని చెప్పాలి. ఇక్కడ చూడు, ఆస్తి పంచాకే అంత్యక్రియలు చేయాలని ఫ్రీజర్ బాక్స్ లోనే తల్లి మృతదేహాన్ని పెట్టిరట ఇంకో ప్రభుత్వం. తొమ్మిది నెలలు కనిపించిన తల్లికి ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి సంపాదించి విలువలు నేర్పి బుద్ధి నేర్పి ఆర్థిక వనరుల సోర్స్ కల్పించిన తండ్రికి చచ్చిపోయిన తర్వాత అంత్యక్రియలు చేయాలంటే వారు సంపాదించిన ఆస్తి ఉంటేనే అంత్యక్రియలు చేస్తామనే కాడికి భారతదేశానికి సంబంధించిన నాటి యువతరం నేటి యువతరం తయారైతే ఈ తప్పెవరిది? వాళ్ళు ఎండిన ఎండు టాకుల్లాగా గాలికి ఈగకు వెళ్ళిపోవాల్సిందే తప్ప ఈ పాపం ఎవరిదో చెప్పాల్సిన అవసరం ఆ నేటి యువతరం మీద ఉంది. ఆ దానికి సంబంధించి కదిపోని అని సార్ నా ఫోన్ ఓడి ఆ ముప్పై ఒకటి వరకు అరెస్ట్ చేయొద్దు. కేటీఆర్ బెయిల్ గడువు పొడిగించిన హైకోర్టు క్వాష్ పిటిషన్ పై విచారణ కౌంటర్ దాఖలుకు కౌంటర్ దాఖలుకు సమయం కోరిన ఏజీ ఆ మంగళవారానికి విచారణ వాయిదా. ఓకే, ఫార్ములా ఈ కేసుకు సంబంధించి ఏదైతే మిస్టర్ టిల్లు ఉన్నాడో టిల్లుకు సంబంధించిన వ్యవస్థకు సంబంధించి ఈ కార్ వచ్చేసి ఆ ఈ కార్ మీన్స్ ఏంది, ఈ రేస్ కార్ వచ్చేసి పాపం బీఆర్ఎస్ కారును గుద్దడంతో బీఆర్ఎస్ కారు మొత్తం పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో తునా తునకలైనట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించిన విశేషాలకు వచ్చేసి ఏదైతే ఆ ఈ కార్ రేసింగ్ కు సంబంధించి ఈ కార్ రేసులో నేనే యాభై ఐదు కోట్లు ఇచ్చినా, నా ఆదేశాలతోటే మిస్టర్ అరవింద్ కుమార్ ఇచ్చిండు, నా ఆదేశాలతోటే దానా కిషోర్ ఇచ్చిండు, హెచ్ఎండిఏ కానీ ఆ లేకపోతే జిహెచ్ఎంసి కానీ నా పరిధిలో ఉన్న అంశాలే. నేను మున్సిపల్ పురపాలక హైదరాబాద్ హెచ్ఎండిఏ వ్యవస్థకు సంబంధించిన మంత్రిగా వ్యవహరిస్తున్నాను. నేనే చెప్పిన ఏడు వందల కోట్లు సంపాదించిన హైదరాబాద్కు ఆఫ్టర్ ఆల్ యాభై ఐదు కోట్లు ఇస్తే తప్పేంది అన్నారు. అయ్యా జాగిర్ అని ఇచ్చినవా అని చెప్పి కోర్టులు పోలీసులు అడుగుతా ఉన్నారు. అయ్యా జాగిర్ ఇట్లా అనుకున్నావా లేకపోతే ఫామ్ హౌస్ లో ఎకరా నాదే రాసి ఇచ్చిన నీకు? తెలంగాణ ప్రజల పైసలు యాభై ఐదు కోట్లు ఎన్నికల కోడ్ అమల్లో ఉండంగా విదేశీ కంపెనీలకు ఏ రూపకంగా ఇస్తావు రాబాయ్? మళ్ళీ నేనే ఇచ్చిన దమ్ముంటే చేసుకో దమ్ముంటే చేసుకో అన్న సన్నాసివి దమ్ముంటే అరెస్ట్ చేసుకో అన్నావు, మళ్ళీ కోర్టుకి ఎందుకు పోతావు? కోర్టుకు పోయి ఇరవై ఎనిమిది తారీఖు దాకా ఒకసారి, మళ్ళీ ఇరవై ఎనిమిది తారీఖు వచ్చిన సార్ దండం పెడితే దండం పెడితే దండం పెడితే నన్ను నన్ను మళ్ళీ ముప్పై ఒక్క తారీఖు ఏంది పంచాయతీ?
కేటీఆర్ని ఎవడన్నా నీ ఎందుకులే పబ్బు క్లబ్బు గబ్బు అంటే ఇక అందరికన్నా అధ్వానం. కేటీఆర్ని ఎవడన్నా నీ షర్టు మంచుకుందంటే సార్, వీడు నా షర్టు మంచుకుంది అన్నాడు అని కోర్టుకు పోతాడు. ఊరికే పాడు కాదు, షర్టు మంచుకుందన్నాడు సరిపోద్ది. నన్ను షర్టు మంచుకుందంటవా మిస్టర్ టిల్లును నేను కేటీఆర్ నన్ను షర్టు మంచుకుందంటవా అంటాడు. ఎట్లున్నది పంచాయతీకున్న వారెత్తు నాయన, నువ్వు నవ్వకురా నాయన, ఆగు. ఫార్ములా ఈ కార్ రేస్ లో ఏ వన్ గా ఉన్న కేటీఆర్ ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు అరెస్ట్ చేయొద్దని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తొలుత ముప్పై తేదీ వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పిన న్యాయస్థానం తాజాగా మరొక రోజు రిలీఫ్ ఇచ్చింది. కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్ పై ధర్మాసనం శుక్రవారం విచారణ చేపట్టింది. క్వాష్ పిటిషన్ పై కౌంటర్ చేయాలని ఏసీబీ తరపు న్యాయవాదికి హైకోర్టు సూచించింది. దాంతో ఆయనకు మరికొంత సమయం కోరగా కోర్టు విచారణ మంగళవారానికి వాయిదా వేసింది. కేసు కొట్టివేయాలని, ఏసీబీ విచారణ నిలిపివేయాలని, బెయిల్ ఇవ్వాలని కేటీఆర్ పిటిషన్లు దాఖలు చేయగా మొదటి రెండింటిని ధర్మాసనం కొట్టివేసింది. Yeah cabinet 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 ministry ministry ministry. Telangana రాష్ట్ర ఎమ్మెల్యేల్లో ఆరు మంత్రి పదవులు ఖాళీ ఉండగా పన్నెండు మంది మంత్రి పదవులకు పోటీ పడతా ఉన్నారు. దానికి సంబంధించి క్యాబినెట్ విస్తరణ ఇప్పుడే వద్దు, ఎంత ఆలస్యమైతే అంత మంచిదనే భావంలో పలువురు మంత్రులు, కొత్త మంత్రులు వస్తే ఇబ్బంది అనుకుంటున్న మినిస్టర్స్ తమ శాఖల్లో కోత పడుతుందనే ఆందోళన. ప్రస్తుతం ఒక్కొక్కరి వద్ద రెండు రెండు నుంచి మూడు మూడు శాఖలు ఉన్నాయి. దీంతో పాటు నామినేటెడ్ పోస్టులు కూడా వేయాల్సిన అవసరం ఉంది. మీరు నామినేటెడ్ పోస్టులు ఎంతకాలం పెండింగ్ పెడితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వాటి కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఆ వీడని మిస్టరీ, కామారెడ్డి సూసైడ్స్ వెనుక కొత్త నిజాలు, ట్రయాంగిల్ లవ్ స్టోరీ కారణమని పుకార్లు, ఎస్ఐ నిఖిల్ తో ప్రేమ వ్యవహారం, కాల్ డేటా తెస్తే మరిన్ని నిజాలు వెలుగులోకి వచ్చే ఛాన్స్. ఏదైతే ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తా ఉందో దానికి సంబంధించి ఏదైతే ఎస్ఐ, అదేవిధంగా ఆ కంప్యూటర్ ఆపరేటర్, అదేవిధంగా అక్కడున్న అక్కడున్న ఒక లేడీ కానిస్టేబుల్, వీరు ముగ్గురి మృతదేహాలు, డెడ్ బాడీలు దొరికిన దరిమిలా సింధు శర్మ ఎవరైతే ఏసీపీగా ఉన్నారో, జిల్లా ఎస్పీగా ఉన్నారో వారు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా చూస్తే వారి ముగ్గురు మధ్య ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడిచినట్టుగా తెలుస్తా ఉంది. ఈ ట్రయాంగిల్ డెడ్ బాడీలకు సంబంధించి ట్రయాంగిల్ లవ్ స్టోరీ వ్యవస్థ నడిచినట్టుగా తెలుస్తా ఉంది. ఆ అమ్మాయికి ఏదో ఆ కానిస్టేబుల్ భార్య, కానిస్టేబుల్ వేధింపులు ఉన్నాయని, అదేవిధంగా ఎస్ఐ గారితో ఆ మిగతా మధ్యలో ఏదో ఉంది అన్న వ్యవస్థతోటి నడుస్తా ఉంది. దానికి సంబంధించిన విజువల్స్ ను మనం ఒకసారి చూడవచ్చు. దానికి సంబంధించిన విషయాలను కూడా మనం ఒకసారి పరిగణలోకి చూసుకోవచ్చు. దిశలో ఆ దానికి సంబంధించిన వ్యవస్థ నడుస్తా ఉంది. ఆ ఇకపోతే కేటీఆర్ నేరం చేసినట్టు ఆధారాలు ఉన్నాయి. ఫార్ములా ఈ కేసు రేసుకు సంబంధించి ఏకపక్షంగా చెల్లింపులు చేశారు. హైకోర్టులో ఏసీబీ కౌంటర్ దాఖలు చేసింది. ఈ విషయం కేటీఆర్ స్వయంగా ఒప్పుకున్నారు. ఆయనపై చర్యలు బిజినెస్ రూల్ కు వ్యతిరేకం అని చెప్పి కేటీఆర్ నాపై చర్యలు వేస్తే బిజినెస్ రూల్స్ కు వ్యతిరేకం అని చెప్పి కేటీఆర్ ఇచ్చాడు. కానీ అయినప్పటికీ కూడా కేటీఆర్ దగ్గర కేటీఆర్ చేసిన ఆ తప్పులకు సంబంధించి ఏసీబీ దగ్గర ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఇకపోతే మంథని నియోజకవర్గానికి సంబంధించి మంత్రి Sridhar Babu chief ministry desires that the treatment of Shri Raju Kumar Devender రెండున్నర లక్షల రూపాయల ఎల్ఓసి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఆ శంకేశి రాజా ఇకపోతే ఏందే పుట్టా మధుకర్ బీఆర్ఎస్ పార్టీ మంథని నియోజకవర్గ ఇన్ఛార్జ్గా కమాన్పూర్ మాజీ జెడ్పీటీసీగా ఉన్నటువంటి పుట్టా మధుకర్ ఆలీబాబా అడజన్ దొంగలు అంతే కదా, కథ సెరా మామూలే, వేరే ఏం. ఈ ఆలీబాబా అడజన్ దొంగలు పెట్టుకొని మొన్న పలిమల కేసుకు మాట్లాడితే కాదా మధు, నేను ఎవరు పలిమల కేసులో ముప్పై ఐదు ఎకరాలు ఉన్నాయని కాదా? ఏది పోలీస్ వ్యవస్థ గురించి నేను ఎక్కువ వేరే లోతుగా పోదలుచుకోలే. పోలీస్ వ్యవస్థ గురించి ఏదైతే మంథని ప్రాంతానికి సంబంధించిన పోలీస్ వ్యవస్థ, అదేవిధంగా గోదావరి గని ఏసీపీ గారు, అదేవిధంగా మంచిర్యాల ఏసీపీ గారు అని మాట్లాడినావు కదా, మనం మాట్లాడు. నడి రోడ్డు మీద ఒక కోడిని కోసినట్టు, ఒక మేకను కోసినట్టు కమాన్పూర్ బార్డర్లో రామగిరి ప్రాంతానికి సంబంధించి కల్వచెర్ల ప్రాంతంలో ఇద్దరు హైకోర్టు అడ్వకేట్లను నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు మేకను కోసినట్టు అతి కిరాతకంగా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో అతి కిరాతకమైన హత్యగా పేర్కొన్న హత్య నువ్వు జెడ్పీ చైర్మన్గా, నువ్వు ఎమ్మెల్యేగా, నీ పార్టీ అధికారంలో ఉండంగా, నీకు సంబంధించిన అల్లుడు కమాన్పూర్ ఎస్ఐగా పనిచేస్తా ఉండంగా, నీ కులానికి సంబంధించిన ఎస్ఐ రామగిరి స్టేషన్లో పనిచేస్తా ఉండంగా, నువ్వు మాట్లాడిన రామగుండం ఏసీపీ, రామగుండం సిపి నీ ఇంటికి వచ్చి నీ బిడ్డ ఫంక్షన్కి, నీ బిడ్డ పెళ్లిలా విందు చేసిండు. ఆ సమయంలో నీ ప్రభుత్వంలో నువ్వు ప్రధాన కారణమని వారి అత్త మామలు, వారి తల్లిదండ్రులు నిన్ను ముద్దాయి, నువ్వు ఈ ప్రోద్బలంతో నీ మండల పార్టీ అధ్యక్షుడే, నీ మంత్రిని మండల పార్టీ అధ్యక్షుడే, నువ్వు బర్త్డే కేసీఆర్ బర్త్డే చేస్తా అంటే నీ మండల పార్టీ అధ్యక్షుడే అక్కడ కేక్ కట్ చేసి అక్కడ మొక్కను పెట్టేసి ఇక్కడ ఇద్దరిని చంపేసాడు. ఇది పోలీస్ వ్యవస్థ. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ కాలంలో పోలీస్ వ్యవస్థ చిల్లరతనం, చిల్లర పంచాయతీ. ఆ రోజు ఎందుకో ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి రామగుండం సిపి గారు ఈ హత్యపై స్పందించాలి, రామగిరి ఎస్ఐ గారు, కమాన్పూర్ ఎస్ఐ గారు ఏం బీక్తారు అని ఎందుకో మాట్లాడలే. ఆ రోజు ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి హైకోర్టుకు పోతాం, ఢిల్లీకి పోతాం, సుప్రీంకోర్టుకు పోతాం ఏమన్నాడు, ఆ డీజీపీని కలుస్తాం, వదిలిపెట్టాం, ఢిల్లీ వేదికల మీద ఎందుకో మాట్లాడలే సన్నాసి.
అప్పుడు ఎందుకో మాట్లాడలే. మీరు విచ్చలవిడితనాలు చేయొచ్చు, చిల్లర మల్లర పంచాయతీలు చేయొచ్చు, ఏడబడితే ఆడ దోసుకోవచ్చు, ఎవరిని పడితే ఆయన బెదిరియచ్చు, ఎవరిని పడితే ఆయన లోపలేయచ్చు, ఎవరిని పడితే ఆయన మీద లాఠీచార్జ్ చేయొచ్చు. మళ్ళా పోలీస్ వ్యవస్థ పనిచేస్తే అంటాను ఏంది రామగుండం ఏసీపీ, గోదావరిఖని ఏసీపీ ఏంటి? మీ బాసు బాసు ఉన్నాడు హరీష్ రావు, మీ బాసు దగ్గర పనిచేసి వచ్చిన బాసు, మీ బాస్ హరీష్ రావు దగ్గర సిద్దిపేట ఏసీపీగా మూడు సంవత్సరాలు పనిచేసి మీ బాస్ దగ్గర పనిచేసి వచ్చిన బాసు ఇప్పుడు గోదావరిఖని ఏసీపీగా పనిచేస్తా ఉన్నాడు. ఇంకేంటిది మంచిర్యాల ఏసీపీ ఏం చేసిండు? నువ్వు చిల్లర మల్లర పంచాయతీ చేసి చిల్లర మల్లర విధవలను పెంచి పోషించి హత్య కేసులలో పాల్గొన్న మండల పార్టీ చేస్తే వాడు పోయి మంచిర్యాల ఇష్టం ఉన్నట్టు జగాలు కబ్జా చేసుకుంటా తలవార్లు పట్టుకొని తిరుగుతా ఉంటే చూస్తూకుంటాడా? తీసుకుపోయి లోపల వాడేసిండు మంచిర్యాల ఏసీపీ. కుంటసిందే నువ్వు చెప్పేది. ఆ చెయ్యరా? చట్టం తన పని చేయదా? ఆ నువ్వేం ఏం కంప్లీట్ చేస్తావు? ఏం కంప్లీట్ చేస్తావు? చిల్లర మల్లర పంచాయతీ చేసే విధవళ్ళు ఎక్కడికక్కడ తీసుకెళ్లి లోపలేస్తారని చేస్తావా? గంజాయి, డ్రగ్స్, పబ్స్ కల్చర్ తెచ్చున్నటువంటి విధవళ్ళు పీల్చి చెండాడుతుండ్రు మంత్రి పోలీస్ అని చెప్తావా? ఏం చెప్తావు? మేము ఎక్కడికక్కడ రోడ్లు ధ్వంసం చేస్తాం, బ్లాక్ చేస్తాం, ఎవరిని కనబడితే దాన్ని బెదిరిస్తాం, ఏది పడితే అది వసూలు చేస్తామంటే మమ్మల్ని వసూలు చేయకుండా మంత్రి పోలీసు, మంత్రి ఎస్ఐ గారు, మంత్రి సిఐ, రామగిరి, కమాన్పూర్కు సంబంధించిన ఎస్ఐలో, గోదావరిఖని ఏసీపో అడ్డుకుంటారు, వీళ్ళని దూరం చేయని చెప్తావా? ఏం చెప్తావు? ఏం చెప్తావయ్యా? ఒక్కటి ఉన్నాయా, రెండు ఉన్నాయా మీ కథలు? ఏం చెప్తావు? పోలీసుని ఏదో బెదిరిస్తా ఉన్నావు, బెదిరిస్తావా? పోలీసును బెదిరించచ్చునా? తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఎవలే తస్మాత్ జాగ్రత్త? దొంగలు, లోఫర్లు, నీలాంటి వాళ్ళు తస్మాత్ జాగ్రత్త. చట్టం పోలీస్ ఎందుకే జాగ్రత్త? పోలీస్ వంద శాతం వంద శాతం మంథని నియోజకవర్గానికి సంబంధించిన పోలీస్ ఒక్కటే కాదు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పోలీస్ మొత్తం, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పోలీస్ మొత్తం ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం పది సంవత్సరాల విధ్వంసాన్ని మళ్ళీ రూపుమాపి, డ్రగ్ కల్చర్ను తీసేసి, పేకాటను తీసేసి, రౌడీని తీసేసి, మాఫియాని తీసేసి శాంతియుత వాతావరణం కోసం పనిచేస్తూ ఉంది. మంతిని ఎట్లుండే, మంతిని పరిస్థితి ఎట్లుండే, ఇవాళ మంతిని ఎంత ప్రశాంతంగా ఉంది, మంథని నియోజకవర్గం ఎంత ప్రశాంతంగా ఉంది, పోలీసే కారణం. ఆ నువ్వు హైకోర్టుకు, డీజీపీకి, ఢిల్లీ వేదికగా ఏం చెప్తావు? Article nine, article nineteen, article twenty, twenty four అని ఏదో చెప్తా ఉన్నావుగా. అరే నాయన, నువ్వు ఆర్టికల్స్ గురించి తర్వాత పక్కకు పెట్టు.
ఆర్థిక వ్యవస్థ పక్క పెట్టు, కొద్దిసేపు పక్క పెడదాం. ఆర్థిక వ్యవస్థను కొద్దిసేపు పక్క పెడదాం. కుల పిచ్చితోటి మాట్లాడతాను, కుల పిచ్చితోటి మాట్లాడతావు. సాటి మనిషిలో కులాన్ని చూసే నీకు ఏ అంబేద్కర్ చెప్పిండయా? ఏ అంబేద్కర్ చెప్పిండు నేను బీసీని కాబట్టి నా జోలికి ఎవడన్నా వస్తే అగ్రకులం వస్తే చంపేస్తాం, నేను బీసీని నా మీద ఎవడన్నా అడ్వకేట్ కేసేస్తే నరికేస్తా, నేను బీసీని నా మీద ఎవడన్నా ఓసీ పోటీ చేస్తే కులపిచ్చి రేపిస్తా. ఇదే పద్ధతి ఏ అంబేద్కర్ చెప్పిండు? ఏ మానవతావాది చెప్పిండు? ఏం శంకరనా అంబేద్కర్ సాబ్ ఏదో చెప్పిండా? నువ్వు బీసీ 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 అని లొల్లి చేస్తావు కదా, ఈయన కాదే బీసీ, ఈయన కాదే బీసీ. నీ ప్రధాన అనుచరులు ఉన్నారు కదా, బీసీ తత్వం బీసీ తత్వం అంటావు కదా, వాళ్ళు కాదుగా బీసీ, వాళ్ళంతా ఓసీలే కదా. వ్యవస్థలో పది సంవత్సరాల కాలం పాటు మంథని నియోజకవర్గాన్ని మర్డర్ మాఫియా చేసి రాజకీయ రంగు పులిమి, రౌడీయిజం, రాక్షసత్వం, మారణ హోమం, గుండాయిజాన్ని తీసుకొచ్చి మంథని చరిత్రను భ్రష్టు పట్టించి మంథని అంటే మారణ హోమం అని లిఖించిన దాన్ని మళ్ళా మంథని సరస్వతి మాత పుట్టినిల్లుగా, ఇండస్ట్రియల్ కారిడార్గా, ఒక మంచి వ్యవస్థగా డ్రగ్స్ తీసుకొచ్చి పదో తరగతి పిల్లలు కూడా నీ కాలంలో గంజాయి కొట్టించారు. హై స్కూల్ వ్యవస్థ మొత్తం అధ్వానమైంది. అటువంటి వ్యవస్థను ఇవాళ రామగుండం ఏసీపీ ఆధ్వర్యంలో మంథని సిఐ కానీ, కమాన్పూర్ ఎస్ఐ కానీ, రామగిరి ఎస్ఐ కానీ వ్యవస్థ ఒక పద్ధతి ప్రకారంగా పనిచేస్తూ ఉంటే పోలీస్ వ్యవస్థను ఏదో భయభ్రాంతులు చేయాలని చూస్తా ఉన్నావు. అంగీలాగు రెండు కూడా తీస్తారు. ఆ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఏ హైకోర్టు చెప్పిందే నేను నీ సంగతి చెప్తా, తస్మాత్ జాగ్రత్త, మా కాళ్ళు మొక్కిర్రంటావు. నువ్వు నువ్వు ఏం మాట్లాడతావు? నీ కాళ్ళు మొక్కిర్రా పోలీసులు? నీ కాళ్ళు మొక్కిర్రా పోలీసులు? ఏమంటావు? ప్రెస్ మీట్ పెట్టి పోలీసులు అటువంటి వాళ్ళు మా దగ్గరకు వచ్చిర్రు, దండాలు పెట్టిర్రు, కాళ్ళు మొక్కిర్రంటున్నావు. నీ కాళ్ళు మొక్కుతారా పోలీసులు? పోలీసులు నీ కాళ్ళు మొక్కాలనా? మాట్లాడేటప్పుడు అర్హతలు ఉండాలి, విలువలు ఉండాలి. చదువుకోకుండా చిల్లర మల్లర తిరిగి రాజకీయం చేసి ఏది పడితే అది మాట్లాడే నీకే అంతుంటే, చదువుకొని డిసిప్లైన్ చేసి ఈ వ్యవస్థను బాగుపరిచే వ్యవస్థ పోలీస్ వ్యవస్థ వాళ్ళకి ఎంత ఉండాలి? ఎంతమందిని చూసుకుంటారు చెప్పు? నీ అటువంటి నా అటువంటి ఎంతమంది చూసుకుంటారు? మంచిర్యాల ఏసీపీ అయినా, రామగుండం ఏసీపీ అయినా, మంథని సిఐ అయినా ఎంతమందిని చూసుకుంటారు మన వాళ్ళని?
అది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పిల్లి గుడ్డిదైంది కాబట్టి ఎలుక పోయి ముడ్డి ఊపింది. ఇప్పుడు నడవదు, ఇప్పుడంతా ప్రజా ప్రభుత్వం. దబాయిస్తా, కేసు చేసేస్తా, నేను ఛార్జ్ షీట్ చేసేస్తా, సంతకం పెట్టుడే రాదు నీకు సరిగ్గా. ఛార్జ్ షీట్ ఏ నుంచి చేస్తావు? నీ చదువు ఎంత, నీ కథ ఎంత? సంతకం పెట్టుడే రాదు నీకు. ఏదో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసించిన రాజ్యాంగం వల్ల మా అటువంటి బీసీలు నీకు ఓట్లేయడం వల్ల పాపం ఇటువంటి శంకర్ లాల్ అసంటోడో, ఈ శంకర్ గౌడ్ అసంటోడో, ఆ ఇటువంటి ఆ కాపరమైన భాస్కర్ అసంటోడో నీ పక్కకు ఉండి నచ్చినా నచ్చకపోయినా లోపల బాధ ఉన్నా కానీ ఏదో ఎవడో ఒకడు గుడ్డోడో గునోడో ఎవడో ఒకడు బీసోడో ఎస్సోడో ఎస్టీఓడో ఎదగాలి కాబట్టి ఎదగాలని నచ్చినా నచ్చకపోయినా నువ్వు చేసిన చిల్లర పంచాయతీలన్నీ మనసులో పెట్టుకున్నా ఇక్కడి వరకే దాచేసి ఇక్కడ నుంచి నీ నాయకత్వాన్ని బలపరిచారు కాబట్టి ఇట్లా కూర్చున్నావు. చిల్లర మల్లర మాటలు బంద్ చేయాలి. ఆ నువ్వు పద్ధతిగా చెప్పు. నువ్వు రెండు మూడు పద్ధతులు రెండు మూడు మాటలు మాట్లాడు, నువ్వు పద్ధతి ఒప్పుకుంటావు. రాజకీయాలలో కొన్ని స్వాగతిస్తాం. కానీ నువ్వు పోలీస్ వ్యవస్థను కాళ్ళు మొక్కుతారు, దండం పెడతారు, సంగతి చూస్తా ఏం చేస్తానో తెలుసు కదా అంటున్నావు అనుకో, అద్దు ఎందుకు ఇక డైలాగ్ సూట్ కావు. పోలీస్ వ్యవస్థ ఆరు ఫీట్ల హైట్ ఉంటుంది, నువ్వు నాలుగున్నర ఫీట్ల హైట్ ఉంటావు. ఎందుకు మనకి పంచాయతీ? రాజకీయం చేసుకో. మంతిని ప్రాంతానికి మేలు జరుగుతా ఉంది, ఇంకింత మేలు జరిగే ప్రయత్నం ఏదన్నా ఉండేదో చెప్పు. ఆ ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క channel number six three zero four seven three seven five zero one. Channel subscribe చేసుకొని వీలైనంత వరకు ఎక్కువ గ్రూపులలో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను.